అందరికీ నమస్కారం అండి మానే మీ శశి కుమార్ వెల్కమ్ టు మై ఛానల్ హెల్దీ టెక్ లైఫ్ హోప్ ఆల్ ఇస్ వెల్ ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం చలో వీట్ ఉంటు వీడియో హస్తినాపురం నుండి జస్ట్ వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్ళటువంటి గేటెడ్ కమ్యూనిటీలో ఒక జీ ప్లస్ త్రీ ట్రిప్లెక్స్ విల్లా సేల్కి వచ్చిందండి ప్లస్ త్రీ ట్రిప్లెక్స్ విల్లా ఆ హౌస్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో నిర్మించినటువంటి జీప్ల త్రీ ట్రిప్లెక్స్ విల్లా అండి టోటల్ ఎస్ఎఫ్డి వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్డి వచ్చింది డైమెన్షన్ మాట్లాడుకుంటే ఇది వెస్ట్ ఫేసింగ్ ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ సిక్స్ ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ సిక్స్ డైమెన్షన్ అండి సో స్మాల్ హౌజెస్కి బ్యూటిఫుల్ డైమెన్షన్ ఇఫ్ ఇట్ ఈస్ మోర్ దాన్ ట్వంటీ టూ అండ్ హాఫ్ అన్ని వన్ ఫిఫ్టీ స్క్వైర్ వేసినా ట్వంటీ టూ అండ్ హాఫ్ బై సిక్స్టీ ఉంటుంది సో ఇది ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ సిక్స్ సో బ్యూటిఫుల్ డైమెన్షన్ ఫర్ స్మాల్ హౌజెస్ సో దీనికి బోర్ ఫెసిలిటీ అండ్ మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ అన్ని ప్రొవైడ్ చేశాము సో ఇది గేటెడ్ కమ్యూనిటీలో వెళ్ళటువంటి ట్రిప్లెక్స్ విల్లా థర్టీ ఫీట్ వెస్ట్ ఫేసింగ్ రోడ్ ఉంది ఇంటర్నల్గా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయండి అన్నీ సో వెరీ నియర్ టు ద ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ క్రికెట్ అకాడమీ అండ్ వెరీ నియర్ టు ద నంది బస్ స్టాప్ అండ్ టీచర్స్ కాలనీ బస్ స్టాప్ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అవే టు ద బస్ స్టాప్ అండ్ ఎల్మినార్ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ మెట్రో ఎల్వినార్ మెట్రో నుంచి ఫోర్ కిలోమీటర్స్ టీకేఆర్ బస్ స్టాప్ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ కిలో కిలోమీటర్స్ అవుతుంది టీకేఆర్ బస్ స్టాప్ వచ్చేసి నందిస్ స్టాప్ వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ సారీ ఎగ్జిట్ నెంబర్ టువెల్వ్ అది పట్ల ఎగ్జిట్ ఓర వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది సో ఇట్ ఈస్ వెరీ నియర్ టు ద కనెక్టింగ్ పాయింట్స్ అనమాట ఇటు ఓరా చూసుకున్నా అటు ఎల్బిన మెట్రో చూసుకున్నా కూడా బస్ స్టాప్స్ చూసుకున్నా కూడా అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా వెరీ నియర్ అవుతుంది సో అన్నింటికి ఈ కమ్యూనిటీ అన్నది బాగా దగ్గర ఉంటుంది అండ్ వెరీ రీజనబుల్ ప్రైజ్ అండి జస్ట్ ల్యాండ్ ప్రైజ్ వచ్చేసి మీరు అక్కడ కనుకోవచ్చు సిక్స్టీ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్స్ నడుస్తుంది ఇంటర్నల్గా అండ్ వీఆర్ జస్ట్ కోటింగ్ కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వర్ అయిపోయి డిలాక్స్ కట్టము కాబట్టి టూ థౌసండ్ టూ హండ్రెడ్ పర్సెస్ఫ్టీ అండ్ ఇది ట్రిప్లెక్స్ వీళ్ళ గ్రౌండ్ ఫ్లోర్లో వెరీ స్పేషియస్ హాల్ ఇచ్చాము అండ్ ఫస్ట్ ఫ్లోర్ హ్యావింగ్ వన్ బెడ్రూమ్ హాల్ అండ్ కిచెన్ అండ్ సెకండ్ ఫ్లోర్లో వెరీ స్పేషియస్ హాల్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండ్ ఒకటి స్పేషియస్ బెడ్రూమ్ ఇచ్చాము ఇట్స్ హ్యావ్ ఇట్స్ ఆల్సో హ్యావింగ్ వన్ అటాచ్డ్ వాష్రూమ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి వెరీ మ్యాసివ్ బెడ్రూమ్ విత్ హాల్ అండ్ స్పేషియస్ బాల్కనీ సో ఓవరాల్గా చూసుకుంటే ఈచ్ ఫ్లోర్ హ్యావింగ్ వన్ బెడ్రూమ్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ సో లిఫ్ట్ ఆల్రెడీ ఇంటర్నల్గా కనెక్ట్ అవుతుంది అండ్ ఇంటర్నల్గా స్టెప్స్ కూడా ఇచ్చాం సో ఐదర్ యూ కెన్ యూస్ లిఫ్ట్ ఆర్ స్టేర్ కేస్ సో ఇప్పుడు ఈ బ్యూటిఫుల్ ప్రాపర్టీ గురించి డీటెయిల్గా వీడియో చూసేద్దాం చలో గెట్ ఇంట్ వీడియో ప్లీజ్ కమ్ అండ్ హ్యావ్ వెల్ లుక్ దెన్ వీ కెన్ డిసైడ్ అబౌట్ ద రేట్స్ ఓకే సో కమ్యూనిటీలో ఇంత తక్కువ విల్లా రావడం కూడా చాలా రేర్ అండి సో ప్లీజ్ హ్యావ్ వెల్ లుక్ థ్యాంక్ యూ సో మచ్ మీ శశి కడార్ సో దిస్ ఈజ్ ద బ్యూటిఫుల్ ట్రిప్లెక్స్ విల్లా అండి జీ ప్లస్ త్రీ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ సిక్స్ ఇస్ ఏ గేటెడ్ కమ్యూనిటీ ఎలివేషన్ డిజైన్ వచ్చేసి సుపప్గా వచ్చింది హెచ్పిఎల్ ప్యానెల్స్ అండ్ గేట్ కూడా హెచ్పిఎల్ షీట్స్ అందంగా డిజైన్ చేశారు అండ్ బ్యూటిఫుల్ పార్కింగ్ విత్ ర్యాంప్ లిఫ్ట్ చూడొచ్చు అండ్ వన్ సర్వెంట్ రూమ్ అండ్ వన్ వాష్రూమ్ ఫాల్ ఇస్ వాష్రూమ్ ఇంటి చుట్టూరుగా స్పేషియస్గా ఒక త్రీ ఫీట్ టూ అండ్ హాఫ్ ఫీట్ వదిలేయడం జరిగింది చుట్టూ అది వచ్చి చుట్టూరుగా దిస్ ఇస్ అ స్పేషియస్ హాల్ ఇంటర్నల్గా స్టేట్ కేసు ఇచ్చాం బోరు అండ్ సంప్ ఎవరైనా గెస్ట్లు వస్తే ఇక్కడ వాళ్ళు కూర్చోవచ్చు So, first floor having the one bedroom, hall, and kitchen. Uh, this is a kitchen, balcony, wash area. జెడ్ బ్యాక్తో గ్రానేట్ వేసాము కిచెన్లో కావాలంటే వుడ్ వర్క్ కూడా చేసిస్తాం దట్ విల్ కాస్ట్ ఎక్స్ట్రా దిస్ ఈస్ లిఫ్ట్ ఏరియా master bedroom with uh, attached washroom. Nice fall ceiling design. 2 by 4 digital dials సో so now we are going ద సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ floor ద second వెరీ floor very హాల్ అండ్ బెడ్రూమ్ కావాలండి ఇక్కడ ఒక బెడ్రూమ్ కూడా కట్టుకోవచ్చు అంత పెద్ద లివింగ్ ఏరియా ఉందండి అవుట్ సైడ్ బాల్కనీ వెరీ spacious లివింగ్ రూమ్ విత్ nice ఫాల్ సీలింగ్ డిజైన్ सो ईच् हाविंग वन बेड्रूम विटाचड वाश्रूम अंडी दिसकेंड फ्लोर बेड्रूम फुल वेटिशन इच्छा स्पेशिय అన్ని విండోస్ పెట్టాము అండ్ లివింగ్ రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చామండి నా విఆర్ గోయింగ్ టు ద థర్డ్ ఫ్లోర్ ఇక్కడ స్టీల్ రైలింగ్ వస్తుంది విత్ గ్లాస్ వస్తుంది ఇంటర్నల్గా స్టెప్స్కి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ట్యాబ్స్ కమోట్స్ అండ్ స్టీల్ రైలింగ్ అన్ని డోర్స్ అండ్ ఎవ్రీథింగ్ రెడీ చేసి లాక్ చేసి ఇస్తాం సో థర్డ్ ఫ్లోర్ హ్యావింగ్ స్పేషియస్ హాల్ అండ్ బెడ్రూమ్ అండ్ వన్ బా మ్యాసివ్ బాల్కనీ అండి సో దిస్ ఈస్ అ బెడ్రూమ్ కావాలంటే దీన్ని ప్రొజెక్టర్ రూమ్ కూడా మార్చుకోవచ్చు సో వెరీ మాసివ్ బాల్కనీ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అవుట్ సైడ్ వాష్రూమ్ ఇచ్చాము సో టోటల్ హౌస్ వచ్చేసి ఫుల్ ఆఫ్ వెంటిలేషన్ అండి ఎక్కడ కూడా మీకు చీకటి అనేది ఈస్ ద ఫస్ట్ ఫ్లోర్ కమ్యూనిటీ చూసేద్దామండి స్మాల్ మా యొక్క రోడ్ డూప్లెక్స్ ట్రిప్లెక్స్ విల్లర్స్ అండి థర్టీ ఫిట్ మ్యాసివ్ రోడ్స్ సో ఆల్రెడీ రోడ్ శాంక్షన్ అయిపోయింది ఇన్ లెస్ దాన్ త్రీ మంత్స్లో రోడ్ కూడా వేసేస్తామని అంటున్నాను వెరీ పీస్ఫుల్ అండ్ బ్యూటిఫుల్ కాలనీ లైక్ దిస్ ప్రాపర్టీ అండ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ షేర్ అండ్ ప్రెస్ ది బెల్ ఐకన్ ఐ హోప్ ఎవ్రీ వన్ విల్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ అండ్ మీకు కనుక ప్రాపర్టీ సేల్ చేయాలి మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్న నన్ను ఈ నెంబర్లో సంపాదించగలరు అండ్ మీకు స్థలం ఉంటే ఆల్రెడీ ఎనభై నాలుగు నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనం ఎక్కడైనా మనము కట్టిస్తాము టూ థౌసండ్ రూపీస్ ఫర్ ఐ సెఫ్టీ చుప్రా మనము బిల్డ్ చేస్తాము వీఆర్ హ్యావింగ్ సో మెనీ ప్లాట్స్ ఇన్ హస్తినాపురము అండ్ వినాయక హైల్స్ టీచర్స్ కాలనీ మన్నస్లిపురంలో చాలా ప్లాట్స్ ఉన్నాయి సో మీరు వచ్చేసి ప్లాట్స్ చూసుకుంటే అకార్డింగ్ టు ద యువర్ డిజైన్ అండ్ స్ట్రక్చర్ వీ కెన్ బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ వీఆర్ హ్యావింగ్ హండ్రెడ్ మెంబర్స్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్నారండి సో మేము ఎక్కడికైనా ఎల్బినార్ నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్లో ఎక్కడికైనా వచ్చి మీ డ్రీమ్ హౌస్ని మేము కట్ట కడతాము సో ప్లీజ్ గివ్ మీ ఏ ఛాన్స్ టు బిల్డ్ యువర్ డ్రీమ్ హౌస్ ఐ హోప్ యుల్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ సో మచ్ మీ శశి కడార్లా థ్యాంక్ యూ